Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. గగన్ శారదని చంపాలని చూసిన అపూర్వ అంతు చూడ్డానికి అపూర్వ ఇంటికి వస్తారు. అపూర్వ గగన్ని చూడగానే గజగజ వణికిపోతూ ఉంటుంది. ఈడేంటి ఇక్కడికి వచ్చాడు, నన్ను చంపేస్తాడా ఏంటి, అమ్మో నేను ఎలా తప్పించుకోవాలి అని చెప్పి పరుగు పరుగున కరెక్ట్గా మీరా రూమ్లోకి వెళ్తూ ఉంటుంది అపూర్వ. గోరింటాకు కూడా తనతో పాటు, అమ్మాయి అమ్మాయి ఆ గగన్ ఈరోజు నిన్ను చంపేస్తాడేమో, అసలే వాళ్ళ అమ్మంటే తనకి పంచప్రాణాలు, అలాంటి వాళ్ళ అమ్మని చంపాలనుకున్నా నిన్ను వదలడమ్మాయి, అల్లుడు గారు కూడా లేరు అనగానే, పిన్ని వాడు బయటున్నాడు, నువ్వు తలిపే పిన్ని అని అంటూ ఉంటుంది అపూర్వ. ఇక గగన్ ఉగ్ర రూపంతో అపూర్వ డోర్ క్లోజ్ చేస్తూ ఉంటే డోర్ని ఒక్క తన్ను తంతారు. ఒసేయ్ అపూర్వ, ఎంతమంది ప్రాణాలు తీస్తావు, నీకు ప్రాణాలంటే లెక్కే లేదు, అలాంటప్పుడు నీ ప్రాణం తీసేస్తే నీకు ఆ ప్రాణాలు విలువేంటో తెలుస్తుంది, చచ్చాక ఈరోజు నీ ప్రాణం తీసేస్తాను అని అంటారు. వరే గగన్, నేనేమి చేయలేదు అనగానే, నేనేమైనా చంటి పిల్లాన్ని అనుకున్నావా, నువ్వు పెట్టించిన ఆ రౌడీ నాకు చెప్పేశాడు, అందుకే మా అమ్మని కాపాడుకోవాలి అంటే నువ్వు చావాలి, నువ్వు చస్తేనే అందరికీ ప్రశాంతత ఉంటుంది, అందుకే నా చేతిలో చచ్చిపో అని చెప్పి అపూర్వ గొంతు పట్టుకుంటారు గగన్. ఇది ఇలా ఉండగా భూమికి భయమేస్తూ ఉంటుంది. ఖచ్చితంగా గగన్ బావ అపూర్వని చంపేస్తాడు, అప్పుడు బావ జైలుకి వెళ్తాడు, అప్పుడు శారదత్తయ్య నా పరిస్థితి ఎలా, ఎందుకంటే అమ్మ అంటే గగన్ బావకి పంచప్రాణాలు, బావని ఆపేది ఒక్కడే ఏసీపీ సూర్య అని చెప్పి సూర్యకి ఫోన్ చేస్తుంది భూమి. చెప్పండి భూమి అనగానే, మీరు అర్జెంటుగా మా ఇంటికి రావాలి, అదే మా నాన్న వాళ్ళ ఇంటికి రావాలి అనగానే, ఎందుకు ఏమైంది అనగానే, సూర్యగారు అర్జెంటుగా మీరు రావాలి అంతే అని అంటుంది. ఇక ఏసీపీ సూర్య ఏమైంది, ఇప్పుడు భూమి చేతిలో నా జీవితం ఉంది, ఆ కృష్ణప్రసాద్ని శరత్చంద్ర షూట్ చేశాడు, ఇప్పుడేమో దాన్ని దాచినందుకు నేను ఇరుక్కుంటానేమో, అసలు నిజాలేంటి అన్నది తెలియకుండా ఇలా కమిట్మెంట్ ఎలా ఇచ్చానో, అసలు ఇప్పుడు శరత్చంద్ర ఇంట్లో ఏం జరుగుతుందని భూమి అర్జెంటుగా రమ్మంది, వెళ్తాను, అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని చెప్పి ఏసీపీ సూర్య శరత్చంద్ర ఇంటికి బయలుదేరుతారు. ఇటువైపు భూమి కూడా శరత్చంద్ర ఇంటికి టెన్షన్తో వస్తూ ఉంటుంది. ఇంతలో శరత్చంద్ర ఇంటికి చేరుకుంటారు. ఇల్లంతా చిందర వందరగా ఉండడం చూసి ఏమైంది అని చూసేసరికి అపూర్వ అరుపులు వినిపిస్తాయి. అపూర్వ అపూర్వ అని చెప్పి పరుగు పరుగున గదిలోకి వస్తారు శరత్చంద్ర. ఇక ఇటువైపు గగన్ తన గొంతు నొక్కుతూ ఉంటే, ఒరే గగన్, ఏం చేస్తున్నావు? నీకేమైనా పిచ్చి పట్టిందా? మీ నాన్నకి నీకు ఒకటే సమాధానం చెప్తాను అనగానే, ఏయ్ మిస్టర్ శరత్చంద్ర, ఈ అపూర్వ చేసిన ఘోరాలు నేరాలు తెలియక ఇలా తోక తెలియని కోతిలా ఎగురుతున్నావు. ఇది మా అమ్మని చంపాలని రౌడీని పెట్టింది అంటే మా అమ్మ ప్రాణాలు అంత ఈజీనా? మరలాంటప్పుడు ఇది ఎలా బ్రతుకుంటుంది? ఈరోజు నా చేతిలో దీని చావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏ కట్టు కథలు చెప్పి ఇక్కడికి వచ్చావురా? ఈరోజు నీ అంతు చూస్తాను అనగానే, హే నువ్వు అంతు చూడ్డం కాదు, దీన్ని చంపాకే నేను ఇంటి నుండి బయటికి వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటారు గగన్. ఒరేయ్, ఫైనల్గా చెప్తున్నాను, ఒక తప్పు చేశాను, ఇప్పటికే పశ్చాత్తాపం పొందుతున్నాను. నా చెల్లెలు మీరా పసుపు కుంకాలు అనగానే, బావా చెప్పొద్దు అనగానే, ఆపు అపూర్వ, చూడు కృష్ణప్రసాద్ని చంపి ఇప్పటికే పాపం నా వెంటాడుతుంది, నా చెల్లెలు పసుపు కుంకాలు తుడిచేశాను, ఇప్పుడు నా చేతిలో నువ్వు చావద్దు అనగానే ఒక్కసారిగా గగన్ షాక్ అవుతాడు. అప్పుడే భూమి, ఏసీపీ సూర్య ఇక శరత్చంద్ర ఇంటికి వస్తారు. ఇక భూమి ఒక్కసారిగా శరత్చంద్ర నోటి నుండి కృష్ణప్రసాద్ని నేనే చంపానన్న మాట వింటుంది. ఏసీపీ సూర్య వైపు చూస్తారు. అయిపోయింది, శరత్చంద్ర గారే ఒప్పుకున్నారు. ఇప్పుడు భూమికి అటువైపు గగన్కి ఏం సమాధానం చెప్పాలి అని అనుకుంటారు. ఏం మాట్లాడుతున్నావు? ఆయన్ని నువ్వు చంపావా అనగానే, అవును, ఈ పాప బ్రీతి ఇక నాకు వద్దు, నేను అరెస్ట్ అవుతాను, ఇంకా మీ అమ్మని చంపాలని ఇక్కడ ఎవ్వరూ అనుకోవటం లేదు. సూర్య గారు వచ్చారు కదా, చూడండి, మీకు నిజాలు తెలిసినా తెలియకపోయినా ఒకటి మాత్రం నిజం, నా బావ కృష్ణప్రసాద్ని చంపింది నేనే, నన్ను అరెస్ట్ చేయండి, నాకు చాలా పశ్చాత్తాపంగా ఉంది అనగానే ఇక గగన్ ఒక్కసారిగా ఇటువైపు శరత్చంద్ర దగ్గరికి వస్తారు. శరత్చంద్ర కాలర్ పట్టుకుంటారు. గగన్ ఆగు, తన చేసిన హత్యని తను ఒప్పుకున్నారు కదా, ఇక్కడ పోలీసులు అనేవాళ్ళు ఉంటారు అనగానే, అవును ఉంటారు, అంతా అయిపోయాక చనిపోయాక ఈ పెద్ద మనిషిని అరెస్ట్ చేయడానికి వచ్చారా? ఈ ఇంట్లో ఎంతమంది హంతకులున్నారో నీకు తెలుసా అనగానే తెలుసు అని చెప్పి అంటారు. అవును ఏసీపీ గారు, మీకు తెలుసు, కానీ చనిపోయాక కానీ ఈయన చంపాడని తెలుసు. ఎందుకు నాన్న, ఎందుకు ఇలాంటి పనికి మాలిన ఆడదాన్ని కట్టుకొని తన మాటలు వింటూ బంగారం లాంటి దేవుళ్ళలాంటి మామయ్యని చంపారు అని అంటుంది భూమి. భూమి, ఇదిగో వీళ్ళ నాన్న వీడు ఇద్దరు మన కుటుంబానికి పట్టిన దరిద్రం. వీళ్ళే గనక మన జీవితంలో లేకపోతే మీ అమ్మ శోభాచంద్ర బ్రతుకుండేది. ఆ కేపీ నా భార్యని చంపాడు, ఆ కోపంతో అపూర్వని చంపాలనుకున్నాడు, అందుకే ఈ చేతులతో కేపీని చంపేశాను. చూడమ్మా, ఈ గగనగాడు కూడా నిన్ను చంపేస్తాడు నీ వెనకాల ఆస్తి చూసి అనగానే, నాన్న ఇక ఆపండి, చేసిన తప్పుని ఇంకా సరిదిద్దుకుంటారా?
చూడండి సూర్య గారు, ఒకటి మాత్రం చెప్తాను, మా అమ్మని చంపిన నేరస్తురాలు అంటే ఆడదాన్ని ఖచ్చితంగా ఉరికంబం ఎక్కిస్తాను. చూడు బావా, అత్తయ్యని చంపాలనుకున్నా ఎవరైనా నన్ను దాటి వెళ్ళాలి. ఎందుకంటే అత్తయ్య అమ్మ కంటే ఎక్కువగా చూసుకున్నారు. ఇక మామయ్య నా కన్న తండ్రి కంటే ఎక్కువగా నా బాగోగులు చూసుకున్నారు. అలాంటి మామయ్యని పోగొట్టుకున్నాను, అత్తయ్యని కూడా పోగొట్టుకోను. చూడండి ఏసీపీ సూర్య గారు, కన్న తండ్రైనా హత్య చేసినప్పుడు జైల్లో ఉండాలి అనగానే, ఒసే భూమి ఎందుకే మీ నాన్నని అనగానే భూమి అపూర్వ చెంప పగలగొడుతుంది. చూడు, నీలాంటి దాన్ని ఇంకా ఇంట్లో ఉంచుకున్నందుకు ఆయన జైలుకు వెళ్ళడమే క్షేమం అని చెప్పి అంటుంది. ఇక ఏసీపీ సూర్య శరత్చంద్రని అరెస్టు చేసి జైలుకు తీసుకుని వెళ్తాడు. ఇంతలో మీరా, చెర్రి, నక్షత్ర నాన్న నాన్న అని నక్షత్ర మావయ్య అని చెప్పి తను, మీరా అందరూ అన్నయ్య ఏమైంది అని అడుగుతూ ఉంటారు. అత్తయ్య, కొన్ని నిజాలు తెలియకుండా ఉండడం చాలా మంచిదని అనుకుంటాను, కానీ తెలిసాక గుండె తట్టుకోవడం చాలా కష్టం అత్తయ్య. నాన్న మామయ్యని షూట్ చేశారు అని అంటుంది భూమి. భూమి, నువ్వు చెప్పింది నిజమా అని అంటారు చెర్రీ. అవును, అందుకే ఏసీపీ సూర్య తీసుకువెళ్లారు, తన నోటి వెంటే తను చెప్పారు అనగానే ఇంతలో గగన్, చిన్నమ్మ ఒకటి మాత్రం నిజం, ఈ రాక్షసి అపూర్వ రాక్షసి ఎవరినైనా చంపుతుంది. నిజం చెప్పాలంటే ఆయన మీద మాత్రమే నాకు కోపం, మీరెవరూ తప్పు చేయలేదు. అందుకే పూర్ణిని, చెర్రీని, అలాగే మీరు మా ఇంటికి వచ్చేసేయండి. ఇలాంటి దుర్మార్గురాలి నీడలో ఉంటే మీరు కూడా ఈ ఇంట్లో సుఖంగా ఉండరు అని చెప్పి అంటారు గగన్. ఇక భూమి, చెర్రీ జాగ్రత్తగా ఉండు. అత్తయ్య మీరు కూడా నాన్న మామిని ఎందుకు చంపాలనుకున్నారు అన్న నిజాలు బయటికి వస్తాయి. అప్పుడు నాన్నని మనం ఎవరం అపార్థం చేసుకోక్కర్లేదు అని చెప్పి గగన్తో పాటు బాధపడుతూ వెళ్తూ ఉంటుంది భూమి. ఇక మీరా ఏం చెయ్యాలో అర్థం కాదు. తల కొట్టుకుంటూ, ఇదేమి అన్యాయం, అన్నయ్య మా ఆయన్ని చంపారా, వదిన ఎలా జరిగింది అనగానే, చూడు మీరా ఏదో కట్టుకథలు అల్లుతున్నారు అనగానే, హా పత్తయ్య, మామయ్య మీద నింద తోసిన వారు ఎవరు అన్నది భూమి తేలుస్తుందిలే, కానీ మా నాన్నని మామయ్య చంపాడు అంటేనే తట్టుకోలేకపోతున్నాం. అమ్మా, ఇంకా ఇంట్లో మనం అవసరమా? నాన్నని వీళ్ళు ఎంత వేధించారో ఇప్పుడు మనల్ని కూడా అని అంటారు చెర్రీ. ఇది ఇలా ఉండగా గగన్ని భూమి ఇంటికి తీసుకువస్తుంది. శారదకి జరిగిందంతా చెప్తుంది. ఒరే గగన్, నాన్న ఆవేశపడకు అని అంటుంది. అమ్మా, నిన్ను చంపిన వాళ్ళని వదిలితే నేను నిజంగా నీకు అన్యాయం చేసిన వాడినే అవుతాను. ఈరోజు నిన్ను చంపాలని ప్రయత్నాలు చేసింది, విఫలమైంది. కానీ మరో రోజు చంపుతుంది కదమ్మా అనగానే, బావా అపూర్వ చంపుతూ ఉంటే ఇక్కడెవరూ తేరగా లేదు. అసలు అత్తయ్యని అపూర్వ ఎందుకు చంపాలనుకుంటున్నది అన్నది నువ్వెప్పుడు తెలుసుకోవా అని అంటుంది. తెలుసుకొని ఏం చెయ్యాలి అనగానే తెలుసుకోవాలి బావా, ఎందుకంటే ఆ కుటుంబానికి మనకి చాలా సంబంధాలు ఉన్నాయి. కృష్ణప్రసాద్ మామయ్యని కూడా ఎందుకు చంపాలనుకున్నారో తెలుసుకోవాలి కదా. నీ కన్న తండ్రి అయినా కాదు అంటున్నావు, కానీ సాటి మనిషిగా తను ఎందుకు నాన్న చేతిలో హత్యకి గురయ్యాడని తెలుసుకోలేవు. ఇప్పుడు చెప్తాను వినుబావా, మీకొకటి తెలుసా, మా అమ్మని చంపింది ఎవరో కాదు, అపూర్వ. ఆ నిజం కెమెరాలో ఉండబట్టి ఇక్కడికి రత్నం అనే పని మనిషిని మీ ఇంటికి పంపించింది. రత్నం చాలా ప్రయోగాలు చేసి ఆ కెమెరాని చేజెక్కించుకోవాలనుకుంది. కానీ అత్తయ్య అనుకోకుండా ఆ కెమెరాలో అపూర్వ చంపిన విషయం, మా అమ్మని పొట్టన పెట్టుకున్న విషయం చూసేసింది. రత్న ఒక్కదే ఇంట్లో ఉండడంతో ఆ కెమెరా తీసుకొని ఎలాగైనా అత్తయ్యని మట్టు పెట్టాలని అపూర్వ వేసింది. కానీ ఆ కెమెరా నాకు చిక్కింది. అది రిపేర్కి ఇచ్చాను. ఆ రిపేర్లో ఉన్న ఆ మనిషి, ఆ స్టూడియో అతను షాప్ క్లోజ్ చేశారు. ఆ కెమెరా ఉంటే అపూర్వ ఉరి కంబం ఎక్కుతుంది బావా, ఇది నిజం. ఎందుకంటే మీ కుటుంబానికి మా కుటుంబానికి ఆ అపూర్వ విష వలయంలో నింపేసింది. తండ్రికి కొడుకుని, తల్లికి కూతుర్ని, బిడ్డకి తండ్రిని, ఇలా ఆస్తి కోసమో అధికారం కోసమో తను అనుకున్నది అనుకున్నట్టు జరగడం కోసమో ఇలా మన జీవితాలతో ఆడుకుంది బావా. అలాంటి అపూర్వ అంతు చూడాలని మీ భార్యగా నేను కోరుకుంటున్నాను. అలాగే మీ తల్లి అత్తయ్యని కాపాడాలి అంటే అపూర్వని చట్ట ప్రకారం జైలుకి అప్పగించాలి. అప్పుడే మీరు అత్తయ్యకి మంచి చేసిన వారవుతారు. ఆవేశం ఎందుకు పనికిరాదు బావా. ఆవేశంతో జైలుకు వెళ్ళడం తప్పించి అపూర్వని చంపి దేనికి పనికిరాదు. అప్పుడు అత్తయ్య ఒంటరవుతుంది. 25 సంవత్సరాల క్రితం మామయ్య చేసిన పని మీరు చేశారని అత్తయ్య కుమిలిపోతుంది. నన్ను అర్థం చేసుకోండి అని అంటుంది భూమి. ఇక గగన్ అక్కడి నుండి బాధగా పైకి వెళ్ళిపోతారు. ఇదే ఇలా ఉండగా అపూర్వ పరుగు పరుగున జైలుకు వస్తుంది. బావా బావా, నిన్ను ఇలా చూడలేకపోతున్నాను, నువ్వు నా కోసమే కదా బావా అనగానే అపూర్వ, ఇప్పుడు నువ్వు అలాగే ఏసీపీ సూర్య గారు దొరికిపోతారు. నేను ఎలాగో కేపీని చంపినందుకు పశ్చాత్తాపపడుతున్నాను, నువ్వు ఇక్కడేం మాట్లాడద్దు, వెళ్ళిపో అపూర్వ అని అంటారు. ఏసీపీ సూర్య వచ్చి, చూడండి, మీ అంతటి మీరే నిజాలు ఒప్పుకొని నన్ను ముంచుతున్నారు. నిజం చెప్పాలంటే అసలు నిజాలు తెలుసుకునే పనిలో ఉందామనుకుంటున్నాను అని అంటారు ఏసీపీ సూర్య. ఇంతలో భూమి వస్తుంది. ఏంటి సూర్య గారు, ఇంకా ఈ మాయల మరాఠీ మాటలు నమ్మి మా మామయ్యని చంపడం కరెక్టే అని డిసైడ్ అయ్యారా అని అంటుంది. చూడండి భూమి గారు, ఇప్పుడు మీరు అనుకున్నట్టు మీ నాన్న జైలుకి వెళ్ళారు కదా, ఇంకెందుకు మీ గగన్ గారితో హ్యాపీగా ఉండండి అనగానే, ఆపండి ఏసీపీ గారు, మీరు న్యాయంగా వెళ్తారు అనుకున్నాను, అలాగే మీ అన్నయ్యని చంపిన వాళ్ళని మట్టు పెట్టాలనుకున్నాను, కానీ ఇలాంటి వాళ్ళ మాటలు విని మీరు నా దృష్టిలో దిగజారిపోవద్దు. అసలైన సాక్ష్యం కోర్టు ముందు హాజరుపరుస్తాను. అసలైన హంతకులు కోర్టు బోన్లో నించోపెడతాను. శాశ్వతంగా చిప్పకూడు తినిపిస్తాను. అప్పుడు మీరే శభాష్ భూమి, రెండు కుటుంబాలకి న్యాయం చేశావని మీ నోటి వెంటే అంటాను. అక్కడ జైల్లో ఉన్న మా నాన్న ఎప్పుడూ తప్పు చేయలేదు, కానీ తప్పు చేసిన వారికి వెనకాల సపోర్ట్ ఇవ్వడం కూడా పెద్ద తప్పే అని చెప్పి ఇక భూమి బయటికి వస్తూ అపూర్వ వైపు చూస్తూ కోపంగా వస్తుంది. అపూర్వ కూడా బయటికి వచ్చి చిటికలు వేస్తూ ఉంటుంది. భూమి వెనక్కి తిరిగి చూసి, ఏంటి ఇంకా నువ్వు బయటే ఉండి గంగిరెద్దులా ఊరేగుదామనుకుంటున్నావా? భూమి గురించి ఈ పాటికే నీకు తెలుసుండాలి కదా అనగానే, తెలిసే నువ్వేంటి అన్నది నాకు తెలుసు, కానీ నేను వేసిన ప్లాన్లోనే నువ్వు చిక్కుకున్నావు. ఇప్పుడు మీ నాన్న జైల్లో ఉన్నాడు, ఉండని కేపీని చంపాడు కాబట్టి శాశ్వతంగా జైల్లో ఉంటాడు. అప్పుడు నాకు సమాధానం చెప్పేవాళ్ళు ఎవరూ ఉండరు. ఇంకొకటి తెలుసా, మీ అమ్మని చంపి కేపీ మీద నెట్టేశాను, అలాగే కేపీని చంపి మీ నాన్న జైల్లో ఉన్నాడు. ఇప్పుడు నువ్వేం చేయగలవే? ఇంకొక వారం రోజుల్లో ఆ గగన్ గారిని శారదని కూడా లేపేస్తాను, ఫైనల్గా నువ్వే ఉంటావు కదా అనగానే ఇక భూమి కట్టలు తెంచుకున్న కోపంతో అపూర్వ జుట్టు పట్టుకుంటుంది. ఒసే అపూర్వ, ఇంకా నువ్వు ఇలాంటి ఆటలు ఆడుతావని నాకు తెలుసు, అందుకే నిన్నే కెమెరా తీసుకుని వచ్చాను, అది సీడీల రూపంలో కూడా చేయించాను. ఇక నీ బ్రతుకు వారం రోజుల్లో జైలుకే. ఇంకా నువ్వు ఇలాంటి డ్రామాలు ఆడుతున్నావు అంటే నీ గురించి ఎవరికీ తెలియకపోవడమే. ఇక రేపు నాన్నకి ఆ సీడీ చూపిస్తాను, జైలు గోడలు బద్దలు కొట్టి నీ ప్రాణాలు తీస్తాడు. అది నాకు ఇష్టం లేదు అపూర్వ, ఎందుకంటే మా నాన్న, నేను అలాగే అందరం సంతోషంగా ఉండాలి. నువ్వనుకున్నట్టు కేపీ కృష్ణప్రసాద్ మామయ్య చావలేదు, నీ అంతం చూడ్డం కోసం బ్రతికే ఉన్నాడు. కానీ నేనాడిన గేములో నీకు చిప్పకూడే ఫైనల్గా ఉంటుంది. కేపీ మామయ్య బ్రతికే ఉన్నాడు. ఇప్పుడు చెప్తున్నాను, ఈ భూమిని తక్కువ అంచనా వేశావు అంటే పోతాల లోకంలోకి తొక్కేస్తాను అని చెప్పి భూమి కేపీ బ్రతికే ఉన్నాడని, అలాగే కెమెరా తన దగ్గర ఉందని అపూర్వకి ఛాలెంజ్ చేసి ధైర్యంగా వెళ్తూ ఉంటుంది. అపూర్వ కాళ్ళు వణుకుతూ ఉంటాయి, భూమి కంపించబోతూ ఉంటుంది, అపూర్వ నరాలు తెగిలిపోతూ ఉంటాయి. అపూర్వకి పక్షవాతం వచ్చి పోలీస్ స్టేషన్ ముందే కుప్ప కూలిపోతుంది. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.